తెలంగాణలో ఎనిమిది పార్లమెంట్ స్థానాల్లో బీజేపీ విజయం సాధించి కేంద్రంలో తిరుగులేని విజయంతో మూడో దఫా మోడీ ప్రధాని కాబోవడంతో ఆర్కేపురంలో బీజేపీ సీనియర్ మహిళా నాయకురాలు రాజ్యలక్ష్మి ఆధ్వర్యంలో మహిళలు, యువతులు డ్యాన్సులు చేస్తూ విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. టపాసులు కాల్చి స్వీట్స్ పంచుకున్నారు.
జై. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆనందం ఎంతో చక్కగా వెల్లివిరుస్తున్న రోజు, మాకందరికి కూడా ఎంతో సంతోషకరమైన రోజు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గతంలో నాలుగు స్థానాలకే పరిమితమైన ఎంపీ స్థానాలు రెట్టింపు స్థానంగా గెలిచి మాకు ఇంకా ఎంతో సంతోషాన్ని పంచిపెడుతున్నాయి. అలాగే మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్న శుభ తరుణం దగ్గరలో ఉంది. మాకెంతో సంతోషం అనిపిస్తుంది. నరేంద్ర మోడీ గారికి కుల మతాలకి అతీతంగా హిందూ, ముస్లిం, క్రైస్తవ ఎన్ని మతాలు విజయాన్ని సాధించారు. ఆయన ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్ర రాష్ట్రాన్ని మరింత తీర్చిదిద్దుతారని నేను ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతదేశం విశ్వగురు స్థానానికి వెళ్తుందని మేము ఘంటాపదంగా చెప్తున్నాము. ఆయన నిరంతరంగా ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా కుల మతాలకు అతీతంగా కూడా అందరికీ కూడా పనిచేశాడు. ఆయన ఒక కారణ జన్ముడు, ఆయన ఒక భరతమాత ముద్దు బిడ్డ. ఆయనని అందరూ ప్రజలు ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.